ఒకటి చెప్పండి అక్క, మీరు దామోదర్ రెడ్డి గారి పైన చైర్తోని దాడి జరిగిందా లేదా?
అది జరిగింది అంటే ఎవరు చేసిందో మనకు తెలియదు.
మీ అనుచరులు గారా?
మా అనుచరులు కాదు, కాదు కాదు.
మీ అనుచరులు కానప్పుడు పురుషోత్తం రెడ్డి గారి పైన ఎందుకు దాడి జరగలేదు?
పురుషోత్తం అసలు దాడి జరగడం ఎట్లా జరిగిందంటే కిందికేంచి చైర్ ఇసిరేయడం జరిగింది. పైన డయాస్ మీద ఉన్న చైర్లు కావు అవి, కిందికేంచి చైర్ ఇసిరేస్తే అది వచ్చి మీద పడ్డది.
తొలగిందా?
ఆయనకి తలగలే, పక్కకేంచి వెళ్ళిపోయి.
ఓకే. మరి బయట టాక్ ఏముంది అంటే కేవలం Donakonda Vanitha కనుసైగలో వారి అనుచరులే, వారి కార్యకర్తలే కావాలని దామోదర్ రెడ్డి గారి పైన దాడి చేసిర్రు.
లేదు లేదు, తప్పది. లేదు లేదు,
ఇది వాస్తవా కాదా?
100% తప్పది. అసలు జరిగిన విషయం ఇది.
మరి పురుషోత్తం రెడ్డి గారి పైన ఎందుకు దాడి జరగలేదు?
అసలు దాడి ఆయన మీద జరగలేదు, ఈయన మీద జరగలేదు.
చీర ఎక్కడి నుంచి వచ్చింది?
కేవలము కిందికేంచి చైర్ ఇసేయడం జరిగింది డయాస్ మీదకి, అంతేగాని అది ఎవరికీ తలగలేదు. పోయి అవతల వెనుకకు పోయి పడ్డది అది. కానీ అది ఈయన వర్గం.